Hi Revanth, hi Revanth, good morning. Hi చెప్పు. హాయ్ హాయ్. లేచినావా? లేచిన ఆడుకుంటున్నావా? ఈరోజు నీకు కటింగ్. హీరో, ఈరోజు హీరో అవుతాడు Revanth. నవ్వుతుండు Revanth. చల్లగైనాయి ఏంది చేతులు? అబ్బా చేతులు చల్లగైనాయి. ఏ చేయి కూడా చల్లగా ఉంది. అయ్యా చేతులు చల్లగైనాయి. ఏ రేవంత్వి, Revanth చేతులు చల్లగైనాయి. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. అయ్యా అయ్యా అయ్యా,
If you pens, but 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 she does not have.
నువ్వు కూడా చదువుకుంటున్నావు నాన్న Revanth? నువ్వు కూడా చదువుకుంటున్నావు అన్నతో? నువ్వు కూడా చదువుకుంటున్నావా?
I have a few pens, but but she does not have any.
So అయితే ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది ఫాస్ట్గా. ఇప్పుడు వచ్చేసి సెవెన్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబార్ అనమాట, సాంబార్ ఇడ్లీ. సో రోహిత్కి అయితే ఫాస్ట్గా సాంబార్ ఇడ్లీ అయితే పెట్టేసిన. ఇంకా ఫాస్ట్గా ఈరోజు అయితే ఎగ్జామ్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. Eight twenty five.
Twenty six.
ఏం ఎగ్జామ్ ఈరోజు?
English.
English. మంచిగా రాయి, ఓకేనా? ఎండ బాగా కొడుతుంది చూసి వచ్చేటప్పుడు. ఇగో ఇప్పుడే అసలు సుర్రుమంటుంది. పో పో, ఎయిట్ థర్టీ అవుతుంది. బాయ్. ఉండని పోనా, నా తీసే ఉంది కదా, పో.
చరణ్ మాస్టర్తో జరిగే పోటీలో ఎలా గెలవాలి అని మాత్రమే
ఏం చేసి women's day అంటే?
మాస్టర్, మీకు మాటిస్తున్నాం, ఆ పోటీలో మేమందరం తప్పకుండా
ఏమో వాళ్ళు వస్తే వాళ్ళతోటి కాసేపు టైం స్పెండ్ చేసి.
ఎవరు వచ్చారు?
గెలిచి మీ గౌరవాన్ని నిలబెడతాం
ఊరిలో వాళ్ళు.
ఊరోళ్ళ లేడీస్.
అని అందరూ ఒకేసారి అన్నారు.
మరి వాళ్ళకి ఏమి ఇచ్చారు?
గుడ్, ఆ స్పిరిట్ మీలో ఉంటే చాలు అని పక్కనున్న గదిలోకి వెళ్తూ గిరీష్ నాతో రా అని పిలిచాడు మాస్టర్.
ఇక్కడ ఏమంటారు మన గుండె పెళ్ళి అయితే ఏం లేదు. అక్కడ మాత్రం కేక్ అనుకున్నాను, కేక్ ఆర్డర్ ఏమంటారు దొరకలేదు వాళ్ళకి.
మాస్టర్, నాకు చెప్పిన టెక్నిక్స్
సోన్ పాపడి తీసుకొచ్చారు.
సోన్ పాపడా?
గురించి ఇంకొంచెం వివరంగా చెప్తారా
అబ్బా నాకు
అక్కడ వాళ్ళని
అని రూములోకి రావడంతోనే.
అడిగాడు మహాదేవ్ని గిరీష్. గిరీష్, అది నేను
సరే. ఇంకా సో ఇప్పుడైతే మా సార్ అయితే వచ్చేసిండ్రు అనమాట ఆఫీస్ నుంచి. గ్రామ పంచాయతీ తను చేసే మండల్లో women's day సెలబ్రేషన్స్ చేసిరట. సో అందుకే ఇంకా స్పెషల్ ఆఫీసర్ కదా, సో స్పెషల్ ఆఫీసర్గా వెళ్ళాలని అన్నారనమాట, వెళ్ళిండ్రు. సో ఇప్పుడైతే రాగానే కా టీవీ అడిగిండ్రు, టీ ఇచ్చేసి వద్దాం.
రోషన్కి ముందు నుండే రాజారావు గారితో పరిచయం ఉంది. రాజారావు ఏ విషయాన్ని తేలిగ్గా నమ్మడు. ఒక విషయాన్ని నమ్మి ఆ రోడ్డు మీద ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే
women's day కి మరి నాకేం గిఫ్ట్ లేదా?
సీట్ తీసుకుందాం అనుకున్నా, నాకు పోలేదు, బయట దిగేసి వచ్చేసిన.
ఆ బిల్డింగ్లో ఉన్నది ఖచ్చితంగా మాస్టర్ టీచర్ అని అనుకున్నాడు రోషన్.
ఎక్కడ దింపిండా?
రోషన్ చూస్తూ ఉండగానే ఆ బిల్డింగ్ నుంచి విక్కీ బయటకొచ్చి, రాజారావు గారు,
ఎవరు, జాఫరేనా? తగ్గిందా కడుపు నొప్పి కొంచెం?
సాయంత్రం
మిమ్మల్ని మాస్టర్ టీచర్ పిలుస్తున్నారు అని రాజారావుతో అన్నాడు.
కడుపు నొప్పి తగ్గిందా కొంచెం?
విక్కీ వచ్చి ఆ మాట చెప్పగానే.
ఏ స్కూల్ పోతున్నావు? స్పార్కిలా నువ్వు? హుజురాబాద్ స్పార్కిలా? అమ్మా, నువ్వు స్కూల్ పోతున్నావా? స్కూల్ పోతున్నావా నువ్వు? Revanth, ఏ స్కూల్ నువ్వు? స్పార్కిలా?
నేను ఎత్తుకొని ఉన్నా కదా, నేను ఎత్తుకొని ఉన్నా కదా, జంప్ అయిపోయాను డాడీ మీదకి. ఈరోజు కటింగ్, ఈరోజు కటింగ్. కోల్డ్ తక్కువైంది కదా, కోల్డ్ తక్కువైంది కదా. దా
రాడు, తీసుకో.
దా
రాడే,
దా
రాడు. ఫోన్ ఫోన్ అయినా పట్టేసిన, మర్చిపోయినా, బయట పెట్టినా.
Revanth ఫ్రెష్ అప్.
ఫోన్ ఏది?
ఎక్కడ పెట్టినావు ఫోన్? జోబులు వేసుకున్నావు.
ఇక్కడ జేబులో వేసుకో.
హాయ్ చెప్పు. హాయ్ అందరికీ, అందరికీ women's day, happy women's day చెప్పు.
ఏమైంది?
షాప్కి వెళ్ళండి. happy women's day చెప్పు పెద్దమ్మలందరికీ, పిన్నిలందరికీ, అత్తలందరికీ, అమ్మమ్మలకి, నానమ్మలకి, అందరికీ happy women's day Revanth తరపున చెప్పు. అయ్యో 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 అయ్యో. హలో అండి, మొత్తానికి ఇప్పుడైతే వంట కూడా కంప్లీట్ చేసేసిన. ఏం కర్రీ చేసిండో చూద్దాం. సో చూడండి, కాకరకాయ కర్రీ అయితే చేశాను నేను ఇక్కడ. సాంబార్ కూడా చేసిన. సో కాకరకాయ సాంబార్ కర్రీ. సో ఇప్పుడు ఫాస్ట్గా రోహిత్కి లంచ్ పెట్టాలి, ఎందుకంటే టూ ఓ క్లాక్ మళ్ళీ ట్యూషన్ ఉంది, టైం అయితే అవుతుంది, వన్ అయింది టైము. సో ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే చేసేద్దాం. మీరు ఏమేం కర్రీస్ చేసిర్రు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. చెప్పరా, ఫస్ట్ ఆన్సర్ చెప్పలే.
ఏంటిది?
Why is it our duty to pay?
చెప్పడం already exam అయిపోయినాక ఇంకా మళ్ళీ చెప్పమంటారు.
Correct సో ఇక్కడైతే రోహిత్కి వాళ్ళ డాడీ అయితే మంచిగా ఏమంటారు ధైర్యం చెప్తున్నాడు అనమాట. ఏం కాదు, నీకు ఎంత వస్తే అంతే రాయి, పర్ఫెక్ట్గా రాయి, వచ్చిన వరకే పర్ఫెక్ట్గా చదువు, రానివి మళ్ళీ ఇప్పుడు ముందేసుకోకు అని చెప్పేసి ఇంకా ధైర్యం చెప్తున్నారు వాళ్ళ డాడీ అయితే. బాగా టెన్షన్ పడతాడు రోహిత్. exams అనగానే టెన్షన్కి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం కూడా చేసుకుంటాడు, ఫీవర్ లేకపోతే ఏదో ఒకటి. ఎవ్రీ ఫైనల్ exams కి ఒక టెన్షన్ అనేది ఉంటుంది రోహిత్కి. ఏమంటే నార్మల్ exams కి కూడా కొద్దిగా టెన్షన్ పడతాడు, కానీ ఇంకో ఎగ్జామ్ ఉంది కదా, ఇంకో టర్మ్ ఉంది కదా, ఇంకా ఫైనల్ ఉంది కదా అని అట్లా స్కిప్ చేసుకుంటూ వస్తాడు. కాకపోతే చదువుతాడు కానీ టెన్షన్. సో అలా ఇంకా అన్నీ రాసానా లేదా అని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నోట్బుక్ తీసి చూపి చూయించుకుంటాడనమాట. ఓకే నేను ఇది రాశాను, ఒక పాయింట్ మిస్ చేశాను అట్లా. కాకపోతే మేము ఇంకా పెద్దగా ఏమీ చెప్ అనము, ఎందుకంటే పాపం ఆయన టెన్షన్ ఆయనకు ఉంది కదా, మళ్ళీ మనం అన్ని టెన్షన్ పెట్టడం ఎందుకు. సో అలా ఇంకా మా సార్ కూడా అంటారు, ఎక్కువ ఫోర్స్ చేయొద్దు, ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు పిల్లల్ని, వాళ్ళు మంచిగా చదువుకుంటారు. ఆయనకి ఇప్పుడు ఇంకా ఎయిత్ క్లాస్ కదా, బాబుకే తెలుస్తుంది చదువుకోవాలి ఏంటి ఎట్లా చదువుకోవాలి అనేది వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. సో మనం ఎక్కువ ఇట్లా ప్రె ప్రెషర్ పెట్టొద్దు. అండ్ ఈ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కూడా నువ్వు అడగక ఇంకా వదిలేసేయి, అయిపోయింది కదా నాన్న, ఎన్ని వస్తాయి ఓకే సో అని చెప్పేసి అని చెప్పేయాలి అని చెప్పేసి అంటున్నారనమాట నన్ను. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మాట్లాడుతున్నారు మా సార్ వచ్చేసి. ఇంకా ఈరోజు కొంచెం తొందరగా వచ్చారు ఆఫీస్ నుంచి, ఎందుకంటే మా సార్ చేసే మండల్లో ఉమె women's day సెలబ్రేషన్స్ చేశారంట. సో అక్కడ women's day ఎలా చేసిరు ఏంది అనేది వచ్చిన తర్వాత నాకు చెప్తూ ఉన్నారు, ఫొటోస్ అవి చూపిస్తున్నారు. సో అక్కడ ఊరి అందరూ లేడీస్ ఉంటారు కదా, మహిళలు, వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ మంచిగా స్వీట్ అది ఇట్లా ఇచ్చేసి women's day చేశారట మండల్లో. చాలా బాగా అనిపిస్తుంది కదా అట్లా ఊర్లలో కూడా మంచిగా అన్నీ చేసుకుంటున్నారు. సో అది ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, మా ఇంటి దగ్గర మాకు హైదరాబాద్లో హౌస్ ఉందన్నమాట. ఆ హౌస్ దగ్గర కొంచెం చిన్న వర్క్ చేపించాము ఈరో ఈరోజు. అయితే సో అది ఆ వర్క్ కూడా చేస్తున్నారు, ఎలా అవుతుంది ఎలా అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట మా సార్ నాతో.
కొడుతున్నా నాన్న అన్నని? అన్నని కొడతారా అట్లా? అయ్యో నవ్వుతున్నావు మళ్ళీ ఇంకా అన్నం కొట్టి.
హలో అండి, గుడ్ ఈవినింగ్. సో ఇది వచ్చేసి సాంబార్ ఇడ్లీ అనమాట. నాకు చాలా ఇష్టం. So sambar idli morning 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 ఒక ప్లేట్ ఇడ్లీ మిగిలిపోయింది అనమాట. సో అందుకే ఇప్పుడు తింటున్నా. కొంచెం ఎందుకో ఆకలిస్తుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ అయింది ఇప్పుడు, ఆకలి అవుతుంది. సో అందుకే సాంబార్ ఇడ్లీ ఉంది కదా తిందామని తింటున్నా. టీ కూడా పెట్టుకున్నా, టీ కూడా తాగాలి ఇప్పుడు. సో ఈవినింగ్ కదా, అందరు టీ తాగారా? నాకైతే సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా సాంబార్ ఇడ్లీ ప్రిఫర్ చేస్తా, చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అన్నమాట.